పంచడానికి చూస్తున్నారు. అదే నిజానికి వాస్తవం. కానీ వాళ్ళు భద్రంగా ఉన్న మీ విశ్వాసాన్ని చూడాలి. అది పెద్దదైనా చిన్న.
ఆ వాసన ఏంటి? చెడ్డ వాసన.
ఓ,
నా కాయం చీమ పట్టింది, సరేనా? నా కాలు విరిగి చీమ పట్టింది. వెళ్ళి మీ పని చూసుకోండి.
నువ్వు వైద్యుని దగ్గరికి వెళ్ళాలి, బాగా పాడైంది.
అది నిజమే.
అపవిత్రుడు.
నిశ్శబ్దం.
చూడండి, విరిగిన కాలు గురించి అడగలేదు.
పరిస్థితి మరింత దిగజార్చడానికి ఇక్కడికి రమ్మని అడగలేదు.
నేను కాసేపట్లో మాట్లాడతా.
రక్తస్రావం గల స్త్రీ గురించి పరీక్షించడానికి వచ్చాను.
నాకు తెలుసు సోదరుడా, నువ్వు నాకు తెలుసు.